సంగారెడ్డి జిల్లా హత్నూరా మండలం సాదుల్ నగర్కు చెందినటువంటి చాకలి లక్ష్మణ్ కన్న తల్లిదండ్రులైన చాకలి కృష్ణ, చాకలి నరసమ్మలను కడతీర్చారు. గత నెల ఇరవై రెండున నర్సాపూర్ రాయారావు చెరువు సమీపంలో గుర్తు తెలియని మృతదేహాలు కాలిపోయిన స్థితిలో గుర్తించిన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేయగా జలసాలకు అలవాటు పడ్డ మృతుల కుమారుడైన లక్ష్మణ్ హత్య చేసినట్టు నిర్ధారించి రిమాండ్కు తరలించారు. జంట హత్య విషయమై నర్సాపూర్ సీఐ జానురెడ్డి, ఎస్ఐ పుష్పరాజ్ సిబ్బంది లోకల్ వాట్సాప్ గ్రూపులలో, ఇతర సమాచారం మాధ్యమాల్లో పోస్టర్లను అతికించి పబ్లిసిటీ చేయగా సాదుల్ నగర్ గ్రామస్తులు దాన్ని గమనించారు. సాదుల్ నగర్ గ్రామస్తులు మీ అమ్మ కనబడడం లేదని పలుమార్లు లక్ష్మణ్ కు ఫోన్ చేసి అడగ్గా ఊరు వెళ్లారని సమాధానం దాటవేశారు. కాగా గత నెల పదిహేనవ తేదీన నేరస్తుడు లక్ష్మణ్ తన సొంత గ్రామం సాదుల్ నగర్ వెళ్లగా మరలా గ్రామస్తులు మీ తల్లిదండ్రులు కనిపించడం లేదని నర్సాపూర్ చెరువు ప్రాంతంలో అనుమానాస్పద మృతదేహాలు లభించాయని ప్రశ్నించి నిలదీయడంతో తల్లిదండ్రులను డబ్బుల కోసం పెట్రోల్ పోసి తగలబెట్టినట్టు తెలిపాడని ఈ విషయమై నర్సాపూర్ సీఐ జాన్ రెడ్డి ఎస్ఐలకు సమాచారం ఇవ్వడంతో నిందితుడిని అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు.
చేయడం జరిగింది. ఇవి చూసిన తర్వాత ఇక్కడ మన సాదుల్లాపూర్ విలేజ్కి సంబంధించిన ఇద్దరు భార్య ముసలి భార్యాభర్తలు అగుపించడం లేదని తెలిసి ఆ విలేజర్స్ వాళ్ళ కుమారుని అడగగా, కుమారుడు తీసుకుపోయినని తెలిసి కుమారుని అడగగా వాళ్ళ విలేజర్స్ గట్టిగా అడిగిన తర్వాత వాళ్ళ కుమారుడు నేను చంపేసిన అని చెప్పి విలేజర్స్ చెప్తే ఆ విలేజర్స్ పోలీస్ స్టేషన్ తీసుకొని సిఐ గారి దగ్గర తీసుకొని రావడం జరిగింది. సిఐ గారు ప్రాపర్గా వాడిని ఇంట్రాగేషన్ చేస్తే దాంట్లో ఆయన చెప్పింది మా మన వాళ్ళకు ఒక లాస్ట్ ఇయర్ ఒక ట్వంటీ త్రీ గుంటాస్ అమ్మగా వాళ్ళకు డబ్బులు వచ్చినాయి. ఆ డబ్బులు వాళ్ళు సరిసమానంగా నాలుగు లక్షల చొప్పున పంచుకున్నారు. వాళ్ళ బ్రదర్కు మన వాళ్ళ సిస్టర్ కూడా డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులు ఇచ్చిన తర్వాత ఈయన ఒక కారు కొనుక్కొని ఆ కారుకు ఫైనాన్స్ సంబంధించి ఇంకా డ్యూ ఉన్నాయి. ఈ మధ్యలో వాళ్ళ ఫైనాన్స్ వాళ్ళు వచ్చేసి ఈయన సదులాపూర్ అడ్రస్లో వాళ్ళకి సంబంధించిన డబ్బులు ఫైనాన్స్కి డబ్బులు డ్యూ డ్యూ ఉన్నట్టు సదులాపూర్కి వచ్చి ఎక్కువ ప్రెషర్ చేస్తుంటే ఈయననేమో దొంతపల్లి అని ఇక్కడ మన గు గుమ్మడిదల మండలంలో అక్కడ వర్క్ చేసుకుంటూ ఫ్యామిలీతో అక్కడ ఉంటుండు. ఆ విషయం తెలిసి ఈ సెవెంటీన్త్ రోజు ఈ లాస్ట్ మంత్ సెవెంటీన్త్ రోజు వాళ్ళ సొంతూరుకు వచ్చి వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరిని తీసుకొని పోయి తీసుకొని తీసుకొని వాడిని దొంతుపల్లికి తీసుకొని వెళ్ళాడు. ఈ డబ్బుల విషయంలో వీరికి ప్రెషర్ అవుతుంది కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు డబ్బులు అడిగితే ఇవ్వట్లేదు కాబట్టి వాళ్ళని ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఆ ట్వంటీ ఎయిటీన్త్ రోజు నైట్ ఎయిటీన్త్ కదా
Ninety.
Eighteen.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.